అందరికీ నమస్కారం అండి. ముక్కోటి ఏకాదశి రోజు మా అమ్మగారు మరి సడన్గా దేవుళ్ళో ఐక్యమయ్యారు. మరి ఈ సందర్భంగా మరి మేము ఆ పరిస్థితుల్లో, మానసిక పరిస్థితుల్లో హాస్పిటల్ని ఓపెన్ చేయలేక పదిహేను రోజుల పాటు క్లోజ్ చేయడం జరిగిందండి. మరలా కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి కాబట్టి సోమవారం నుంచి తిరిగి మన హాస్పిటల్ పునఃప్రారంభమవుతుంది. అంటే ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి మన హాస్పిటల్ తిరిగి పునఃప్రారంభమవుతుంది. ఇది అందరూ మీరు గమనించి మీకు కావలసిన మెడిసిన్ కానీ లేదా కొరియర్లు కానీ ఏమన్నా ఉంటే అది ఎప్పుడు ఈ పదిహేను రోజుల నుంచి కూడా మన వాళ్ళు టెలికాలర్సు పనిచేస్తూ మీకు ఆ రకమైన సహకారం అందిస్తూ వస్తున్నారు. అలా కాకుండా కొంతమంది ఇక్కడికి వచ్చి డాక్టర్ గారిని కన్సల్ట్ చేసి మెడిసిన్ తీసుకువెళ్ళాలనుకున్న వాళ్ళు మాత్రం సోమవారం నుంచి, అంటే ఇరవై ఏడు జనవరి నుంచి మీరు ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకనంటే పదిహేను రోజుల పాటు హాస్పిటల్ క్లోజ్లో ఉంది కాబట్టి మీరు సడన్గా వస్తే కొద్దిగా ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆ రష్ వల్ల మీకు సర్వీసెస్ కొంచెం డిలే అవ్వచ్చు. కాబట్టి మీరు ముందుగానే అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినట్లయితే అలాంటి ఇబ్బందుల నుంచి మనం మిమ్మల్ని కాస్త కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే తప్పనిసరిగా మన టెలికాలర్స్ రెండు నెంబర్లకి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకుని వచ్చి కలవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మన telecallers numbers seven nine double zero double two triple zero three లేదా seven zero nine five three four six zero six three. ఈ రెండు నెంబర్లు మీరు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని రండి. ఆ డేట్లను బట్టి మీ కన్వీనియంట్ డేట్స్ వాళ్ళకి చెప్తే అక్కడ ఉన్న స్లాట్ని బట్టి మీకు చెప్తారు. ఆ రోజు మీరు ప్లాన్ చేసుకుని రావచ్చు. లేదు మీకు వైరస్ కిట్ వాళ్ళు కానీ హార్మోన్ల కిట్లు వాళ్ళు కానీ వాడుతున్న వాళ్ళు వారు మరలా యథావిధిగా మీరు రాలేని పరిస్థితుల్లో మన టెలికాలర్స్తో సంప్రదించి కొరియర్లు మీరు తెప్పించుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ మీకు డిటిడిసి కొరియర్ ద్వారా మీకు అది అందే ఏర్పాటు చేస్తారు. డిటిడిసి కొరియర్ ద్వారా మీరు అది తీసుకుని వచ్చిన మెడిసిన్ ఎలా వాడాలనేది కూడా మీరు వాట్సాప్లో ఒక ఫోటో పెట్టేస్తే, వచ్చిన అందిన మెడిసిన్ని ఫోటో తీసి పెట్టేస్తే ఆ ఫోటోలో వాట్సాప్ మన టెలికాలర్స్కి పెట్టేస్తే వాళ్ళు మీకు మెడిసిన్ ఎలా వాడాలి అనేది కూడా మీకు వివరంగా చెప్తారు.
ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు మన టెలికాలర్స్ మీకు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఈ పదిహేను రోజులు మా అమ్మగారు సడన్గా కాలం చేయటం వల్ల వచ్చిన మరి ప్రాబ్లమ్స్ని మీరు అర్థం చేసుకుని చక్కగా సహకరించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా సోమవారం నుంచి జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి మరలా మన హాస్పిటల్ పునఃప్రారంభమవుతుందని, అలాగే మీరు కూడా మీ సంతానం పొందాలనే కలని, మాతృదేవత పితృదేవతలుగా మారాలనే ఆశని, ఆకాంక్షల్ని నెరవేర్చుకుంటారని మరి ఆశిస్తూ మరి ధన్యవాదాలు. ఇక నుంచి మన హాస్పిటల్ ప్రారంభమవుతుందని ముందుగా తెలియజేస్తున్నాము. Thank you very much.